ప్రభునందు ప్రియ క్రీస్తు సాక్షి అనుదిన వాక్యాలు వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిది. దేవుని మహాకృపను బట్టి మరలా మీ మధ్యకి ఈ విధంగా రావడానికి దేవుడు నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చున్నాడు. అందు నిమిత్తమై ఆ దేవాది దేవునికి మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 50వ కీర్తన 15వ వచనాన్ని చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆపత్కాలములో మనము ఆయనకి మొర్రపెట్టాలట. ఆయనకి ఏం చేయాలంట? మొర్రపెట్టాలట. ఆపత్కాలములో నువ్వు మొర్రపెట్టినప్పుడు దేవుడు నీకు ప్రార్థన ఆలకిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ఆపద వచ్చినప్పుడు, మన కష్టం వచ్చినప్పుడు, మన సమస్య వచ్చినప్పుడు, మనకు బాధ వచ్చినప్పుడు మనము దేవునికి మొరపెడుతున్నామా లేకపోతే స్నేహితులకి చెప్తున్నామా? ఒక్కసారి ఆలోచించాలి. నీకు కష్టము నిన్ను సృష్టించిన వాడు మాత్రమే తెలుసు. నీవు పడుతున్నటువంటి బాధ నిన్ను సృష్టించిన వాడు మాత్రమే తెలుసు. కాబట్టి నిన్ను సృష్టించినటువంటి నీ దేవుణ్ణి కాదని నీ స్నేహితుల్ని, బంధువుల్ని ఆశ్రయించినట్లయితే ప్రయోజనమేమీ లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఒక ధనవంతుడు ఒక క్యాబ్ బుక్ చేసుకుని బయలుదేరుతున్నాడట. ఆయన ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాడు, చాలా తొందరగా వెళ్ళాలి. ఆ క్యాబ్ డ్రైవరు ఏం చేశాడనంటే చాలా స్పీడ్గా పోనేస్తున్నాడు. స్పీడ్గా వెళ్తున్నటువంటి సమయంలో ఆ కారు ఒకసారి ఆగిపోయింది. ఏం చేయాలో తెలియలేదు. డ్రైవరు దిగి ఆ యొక్క రిపేరు చేయడం మొదలుపెట్టాడు. రిపేర్ అరగంట అయిపోయింది. అరగంట అయినా సరే ఆ యొక్క కారు రిపేరు కాల. అయితే ఆ కారులో ఉన్నటువంటి ఆ యజమాను, ఆ ధనవంతుడు వచ్చి అడిగాడట, ఏంటి ప్రాబ్లం అని అంటే, ఏం చేయాలో తెలియట్లేదు సార్, ఇది చాలా కష్టంగా ఉంది, అని అన్నాడట. అప్పుడు ఆ యొక్క ధనవంతుడు, నీ దగ్గర స్క్రూ డ్రైవర్ ఉందా అని అడిగాడట. అడిగినప్పుడు సార్ ఉంది అని అంటే, సరే నువ్వు పక్క నుంచో అని ఆ స్క్రూ డ్రైవర్ తీసుకుని ఆయన రిపేర్ చేశాడట. రిపేర్ చేసిన వెంటనే ఎమటనే స్టార్ట్ అయిపోయిందట. అంటే ఒక ధనవంతుడు, క్యాబ్లో కూర్చున్నటువంటి ఆ ధనవంతుడు ఎప్పుడైతే ఈ యొక్క సమస్య అనేది ఈ డ్రైవర్కి అర్థం కాలేదో, ఆయన వచ్చి స్క్రూ డ్రైవర్తో అలా రిపేర్ చేసి అలా స్టార్ట్ చేశాడట. అది స్టార్ట్ చేసిన కాడి నుంచి ఈ డ్రైవర్కి ఒకటే డౌట్ అట, ఏంటి ఎన్ని సంవత్సరాలు బట్టి ఈ కారు నేను తోలుతున్నాను, కానీ ఈయనకేంటి ఒకసారి అలా ఎమటనే రిపేర్ చేసి కూర్చో పోనీ అనేసి అంటున్నాడు అని చాలా ఆతృతతో అడిగేయాలి అడిగేయాలని ఆయన్ని కారు దిగిన వెంటనే అడిగాడట. అయ్యా ఏమనుకోవద్దు, మీరు నాకు కిరాయి డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఇది మీరు ఎలా స్టార్ట్ చేశారో ఒకసారి నాకు చెప్పండి అని ఆయన్ని పదే పదే అడుగుతున్నాడట. అయితే ఈ కార్ కంపెనీ ఏంటి అన్నాడంట ఆ యజమాని. ఫోర్డ్ సార్ అన్నాడంట. ఆ ఫోర్డ్ నేనే అన్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ఫోర్డ్ నేనే, ఈ కారు తయారు చేసినటువంటి వాడు నేనే, కాబట్టి అది ఎక్కడ రిపేర్ వస్తుందో ఎలా దాన్ని సరిచేయాలో నాకు తెలుసు అన్నప్పటికీ అతడు చాలా ఆశ్చర్యపోయాడంట ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఈ కథలో ఉన్న భావం ఏంటనంటే, నిన్ను సృజించిన వాడికి మాత్రమే తెలుస్తుంది నీ కష్టము, నీ బాధ, నీ కష్టాలన్నీ కూడా. మనుషులు ఎవరికి అర్థం కాదు. నువ్వు మానసికంగా నువ్వు నలుగుపోతున్న సంగతి, నువ్వు కుమిలిపోతున్నటువంటి సంగతి నిన్ను కన్నటువంటి నీ తల్లికి తెలియదు, నిన్ను పెంచినటువంటి నీ యొక్క తండ్రికి తెలియదు, నీ సహోదరులకు తెలియదు. ఎవరికి తెలుసానంటే అదిగో నిన్ను సృష్టించినటువంటి ఆ దేవాది దేవుడికి మాత్రమే తెలుసు. కాబట్టి ఆ యొక్క సృష్టించినటువంటి సృష్టికర్తను మర్చిపోయి ఈ రోజున ఎవరెవరినో ఆశ్రయిస్తే ప్రయోజనమేముంది? ఆపత్కాలంలో ఆయనకు మొరపెట్టు, దేవుడు నీ జీవితంలో నా జీవితంలో గొప్ప కార్యము చేస్తాడు. ఆ విధంగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి దేవా, నీకే వందనం, నీకే స్తోత్రం తండ్రి. అవును తండ్రి, మన సృష్టించినటువంటి సృష్టికర్తవు నీవు తండ్రి. నీకు అసాధ్యమైంది ఏది లేదు నాయన, సమస్తము సాధ్యమే తండ్రి. కానీ నేనే తండ్రి ఒకసారి లోకంలో కలిసిపోయి లోకానుసారంగా జీవిస్తూ నీ యొక్క గొప్పతనాన్ని, నీ మహిమని కాదనకుండా ప్రభా ఇతరుల మీద ఆధారపడుతున్నాను. కాబట్టి నన్ను దయతో మన్నించండి, క్షమించండి. నీ కృపా కనికరంతో మమ్మల్ని నింపండి ప్రభా, నీకే స్తోత్రం తండ్రి. ఇంకా ఈ కడవరి దినాల్లో ఇంకా ఎక్కువగా విశ్వాసములో బహుబలంగా వాడబడ్డానికి తగిన జ్ఞానాన్ని మాకు దయచేయండి ప్రభా, నీకే స్తోత్రం. పరిశుద్ధాత్మదేవా, నీకే స్తోత్రం తండ్రి. నీకు చల్లని కాపుదల, నీ చల్లని కృప మాపై కుమ్మరించి నీ కృప హస్తాలతో మమ్మల్ని దర్శించు ప్రభువా, మమ్మల్ని అభిషేకించమని, మా యొక్క ఇబ్బందుల్ని మా కష్టాలన్నీ కూడా తీర్చివేయమని, మేము అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చమని, ఈ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో వారి యొక్క కుటుంబాలు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను ఉండడానికి గొప్ప కృపా ధన్యతను భాగ్యాన్ని దయచేయమని యేసయ్య ఉన్నత.